అథారిటీ మార్కెటింగ్. మీరు మీ అమ్మకాలను పెంచుకోవాలనుకుంటే మరియు మీ విస్తరణను విస్తరించాలనుకుంటే, మీ మార్కెట్లో అధికారం వలె మీరే ఉంచాలి. అథారిటీ మార్కెటింగ్ అనేది మీ వ్యాపారాన్ని, మీరు తార్కిక ఎంపికగా, ఎవరైనా చేస్తున్నప్పుడు, సహాయం, సలహా, ఉత్పత్తులు లేదా సేవల కోసం ఎవరిని ఆశ్రయించాలో నిర్ణయించడం. మీ లక్ష్యం ఏమిటంటే, మీ సముచితంలో, లేదా కనీసం, నిర్దిష్ట విషయాలతో సహాయం కోసం ఎవరిని ఆశ్రయించాలనే దాని గురించి ఎవరైనా ఆలోచించినప్పుడు, గుర్తుకు వచ్చే మొదటి పేర్లలో ఒకటి. ఈ నివేదికలో మీరు మీ అధికారంగా ఉంచడం ద్వారా మీ మార్కెట్లో పైచేయి సాధించడానికి ఉత్తమ చిట్కాలు మరియు వ్యూహాలను నేర్చుకుంటారు. కవర్ చేయబడిన అంశాలు: మీ ప్రేక్షకులను తెలుసుకోండి, మీ ప్రేక్షకులు ఉన్న చోట ఉండండి, నొప్పి పాయింట్లను గుర్తించండి, షేర్-విలువైన కంటెంట్. ప్రొఫెట్నెట్ లేదా హారోలో చేరండి, అథారిటీ బ్లాగును సృష్టించండి, వెబ్‌నార్లు అండ్ శిక్షణను సృష్టించండి, ఆన్లైన్ కోర్సును సృష్టించండి.